హాయ్ అండి welcome to today's video ఇవి వచ్చేసి daily wear branded georgette sarees అండి ఇది వచ్చేసి ఫస్ట్ వన్ లైక్ మిర్చి రెడిష్లో వచ్చేసిన బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి ఇవి daily wear purpose and office వేర్కి చాలా కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్ అండి and washable items total daily wear మాత్రమే చూపెడుతున్నాను ఈరోజు లై వీడియోలో ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం ఇదే స్టైల్ అండి మంచి రెడిష్ చాలా బాగుంది అండ్ బ్లౌజ్ ఇది బ్లౌజ్ అండి ఇది వచ్చేసి పల్లు పార్ట్ శారీ మొత్తం మనకు ఈ ప్యాటర్న్లో వచ్చేస్తుంది three seventy plus shipping charges shipping compulsory pay చేయాల్సి ఉంటుంది డైలీ వేర్ జార్జెట్లో అండ్ నెక్స్ట్ వన్ ఇది గ్రీన్ కలర్ అండి లైక్ మనకి నాచు గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ ప్రింటింగ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది ఈ టైప్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది daily wear branded georgette sarees three seventy plus shipping charges shipping charges వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి ఇవన్నీ daily wear georgette sarees journey పర్పస్లో కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మెటీరియల్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి ఇది వచ్చేసి వైట్ అండి ప్యూర్ వైట్ పై ఇలా మనకి పర్పుల్ షేడ్లో లావెండర్ టైప్లో వచ్చేసింది ప్యూర్ పర్పుల్ కాదు lavender and purple mixed shade టైప్లో వచ్చేసింది మంచి బిగ్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ అండ్ బ్లౌజ్ అండి బ్లౌజ్ ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ పల్లు three seventy plus shipping charges మంచి రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తాయండి మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి ఇది వచ్చేసి రామా green and blue mixed shade టైప్లో వచ్చేస్తుంది మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు ఈ టైప్ ఫ్లోరల్ ప్రింట్ అండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి only three seventy plus shipping charges ఇవి బార్డర్స్ అండి బార్డర్స్ వచ్చేసి మనకి both sides bandhani style borders అనేది డిజైన్ చేశారు ఇది బ్లౌజ్ అండ్ పల్లు ప్రైస్ అయితే త్రీ సెవెంటీ అండి plus shipping charges and next one ఇది ఆరెంజ్ షేడ్లో వచ్చేసింది డార్క్ నావీ బ్లూ షేడ్లో షిబోరి టైప్ ప్రింటింగ్ అనేది హైలైట్ చేశారు శారీ మొత్తం ఈ టైప్ ప్రింటింగ్ అండి డిఫరెంట్ స్టైల్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు అండ్ బార్డర్స్ వచ్చేసాయి బార్డర్స్ కూడా మనకి డార్క్ కలర్లో నావీ బ్లూ షేడ్లో వచ్చేసాయి మెటీరియల్ అయితే సాఫ్ట్ జార్జెట్లో వస్తుంది light weight and soft georgette price very reasonable only three seventy plus shipping charges మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు ఇది బ్లౌజ్ మీకు ఫోర్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్తో అండ్ ఫైవ్ హండ్రెడ్ చేంజ్తో సేల్ చేస్తున్నారు. Same sarees, daily wear branded georgette sarees అండి. మన దగ్గర డైలీ వేర్ స్టాక్ చాలా ఉంటుంది. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. And cash on delivery option అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్. ఆరెంజ్ షేడ్పై మనకి రెడ్ కలర్లో ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. ప్రింటింగ్ అంతా రెడ్డిష్లో వచ్చేసింది. లైట్ ఆరెంజ్ షేడ్ అండి, డార్క్ కాదు, లైట్ ఆరెంజ్ షేడ్. కలర్స్ చాలా బాగున్నాయి. మనకి ఆఫీస్ వేర్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. కట్టుకున్నట్లయితే మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. డే మొత్తం క్యారీ చేయడానికి మంచి కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ అండి, ఇది బ్లూ షేడ్లో వచ్చేసింది. బ్లూ కూడా డిఫరెంట్ కలర్, లైక్ మనకి కృష్ణ బ్లూ షేడిష్లో వచ్చేసింది, కానీ డిఫరెంట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ టైప్లోనే వచ్చేస్తుంది ప్రింటింగ్ అంతా. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు part. Three seventy plus shipping charges. And next beautiful colour, like మనకి బ్రింజాల్ షేడ్ అండి. ఇది బ్రింజాల్ షేడ్లో వచ్చేసిన beautiful saree and total Kalamkari style printing. Printing వచ్చేసి కలంకారీ స్టైల్ ప్రింటింగ్ అండి. వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. ఇది ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలనుకుంటే, ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలంటే తీసేసుకోండి, చాలా బాగుంటుంది లాంగ్ ఫ్రాక్స్కి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి పింక్ షేడిష్లో ఇచ్చేసారు. పింక్ షేడ్లో బ్లౌజ్ వచ్చేసింది. బ్రింజాల్ షేడ్లో శారీ వచ్చేస్తుంది. మంచి కలంకారీ స్టైల్ ప్రింటింగ్. అండ్ ఇది పళ్ళు, పళ్ళు ఈ టైప్లో వచ్చేసింది. దీనిలో బల్క్ స్టాక్ ఉందండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ లావెండర్ షేడ్ అండి. లావెండర్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. టోటల్ ప్రింటింగ్ వచ్చేసి వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. ఈ టైప్లోనే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, సేమ్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఈ టైప్లో పళ్ళు ఇచ్చేసారు. అండ్ ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ అండి, plus shipping charges. Shipping charges compulsory pay చేయాల్సి ఉంటుంది. Three seventy plus shipping charges. And next beautiful colour, like మనకి బ్రిక్స్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది బ్రిక్స్ కలర్ షేడ్. కలర్ చాలా బాగుంది అండ్ మనకి బ్రైట్గా ఉంది. కలర్ కూడా బ్రైట్ కలర్లో వచ్చేసింది. డార్క్ షేడ్ కాదు, బ్రైట్ షేడ్, బ్రైట్ కలర్ చాలా బాగుంది. ఈ టైప్లోనే వచ్చేసింది. అండ్ బార్డర్స్ అండి, బార్డర్స్ కూడా ఇచ్చేసారు.
Blouse. This is pallu part. Pallu. Three seventy plus shipping charges. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ డైలీ వేర్స్ అండి, daily wear georgette saris. ఇది వచ్చేసి డార్క్ రెడిష్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఈ టైప్లో వచ్చేసింది. కలంకారీ స్టైల్ ప్రింటింగ్ అండి. కలంకారీలో కూడా మనకు డిఫరెంట్ మోడల్లో వచ్చేసింది. మన దగ్గర కలంకారీలో కూడా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఎవరికైనా ఫొటోస్ కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ కలంకారీ ప్యాటర్న్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అయినా మీకు ఫొటోస్ షేర్ చేస్తాము, చూసి అయినా బుక్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి, రెడ్ కలర్లోనే బ్లౌజ్ ఇచ్చేసారు ఈ టైప్లో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ప్రైస్ వచ్చేసి only three seventy plus shipping charges అండి. షిప్పింగ్ కంపల్సరీ తీసుకుంటాము డైలీ వేర్లో. ఇది WhatsApp number seven five six nine four eight seven six nine zero. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you thank you for watching.